అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో ఎప్పుడూ అందని శుభవార్త మీకు ఒక స్త్రీ వల్ల అందుతుంది. దాన్ని విని మనసు ఎగిరి గంతులేస్తుంది. ఆనందానికి హద్దులు ఉండవు. ఈరోజు మీరు చిన్న పిల్లలతో మంచి సమయాన్ని గడపాలని చూస్తారు. వారికి మంచిగా మిఠాయిలను పంచిపెట్టడం ద్వారా మీకు మేలు కలుగుతుంది. జీవితంలో మనసులో ప్రశాంతంగా ఉండటం అంటూ జరుగుతుంది. ఈరోజు మీకు జీవితాన్ని మార్చే విషయాలు కూడా జరుగుతాయి. అతిథులతో ఆనందంగా గడుపుతారు. బ్రహ్మాండమైనటువంటి రోజు ఈరోజు. మీరు ఈరోజు అధిక మొత్తంలో స్నేహితులతో పార్టీల కొరకు ఖర్చు చేస్తారు. ఈరోజు బయట షాపింగ్ అని వెళ్ళి మీరు డబ్బు ఖర్చు చేయడం జరుగుతుంది. సానుకూలంగా ఏకాంతంలో కొంత సమయం గడపడానికి మీరు ఇష్టపడతారు. దినచర్యను ప్రణాళికబద్ధంగా నిర్వహించండి. ఇది మీకు చిక్కుకున్నటువంటి ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. ఆధ్యాత్మిక విషయాలను ఆశ్రయించడం ద్వారా మానసిక శాంతిని పొందుతారు. విద్యార్థులు మరియు యువత వారి అధ్యయనాలకు సంబంధించి ఏదైనా సమస్యను పరిష్కారం కూడా మరి పొందడానికి ప్రయత్నాలు జరుగుతాయి. దానివల్ల మీరు ఉపశమనం పొందుతారు. అవకాశాన్ని చేతిలో నుంచి వెళ్ళనివ్వకండి. విద్యార్థులు గట్టిగా శ్రమించాల్సి ఉంటుంది లక్ష్యాన్ని సాధించడానికి. పని మార్చడానికి మనసు అనేది ఉద్యోగస్తులకు అనేది రావడం జరుగుతుంది. అయితే మనసులో ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. మనసులోనే ఉన్నటువంటి కోరికలు కూడా తొందరగానే నెరవేరుతాయి. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రేమ పెరిగిపోతుంది. ఈ రోజు మనం చూసినట్లయితే చిన్నపిల్లల ఆరోగ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వారికి ఎక్కువగా ఆహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరము. ఇక బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు ఈరోజు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది. హెల్త్ చెకప్ చేయించుకోవాలి. తగిన మందులను టైం ప్రకారం సేకరించాల్సి ఉంటుంది. లేకపోతే సమస్యలు పెరిగిపోతాయి. లక్కీ సంఖ్య 96 మరియు లక్కీ కలర్ ఆకుపచ్చ. పరిహారంలో చూసినట్లయితే ఈరోజు చక్కగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోవటం ద్వారా, దీపాలను వెలిగించడం ద్వారా దోషాలు తొలగించబడతాయి, అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.